అయితే వచ్చేసామండి ఇక్కడికి ఉసిరి చెట్టు దగ్గరికి. చిన్న ఉసిరికాయలండి, చిన్నప్పుడు ఉప్పు కారం వేసుకుని మరీ నంచుకుని మరీ తినేవాళ్ళం, మాకు చాలా ఇష్టం ఇవి. అయితే నేల మీద వేస్తే బాగా వచ్చును, ఇంకా గుత్తు గుత్తుల కింద. మన టబ్బులో పెంచుతున్నాం కదండి, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే అది గ్రాఫ్టెడ్ మొక్క కూడా కాదు, సీడ్ విత్తనమే అని. అంటే ఎందుకో పెంచాలనిపించింది, తెచ్చాము, వేసేసాము. సన్నంగా ఉండాలి అంటే నన్ను ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసి మొక్క ఎలా ఉందనేది. ఇప్పుడు చూడండి మొక్క ఎలా ఉందో, గుబురుగా పెరిగింది కదా. దానికన్నా ముందు ఓ విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలండి. మామా ఎర్త్ నుంచి కొత్త ప్రొడక్ట్స్ అయితే వచ్చినాయండి. ఆల్రెడీ నేను వాడుతున్నాను, ఇవి వాడుతూ ఉండగానే మీకు పరిచయం చేస్తున్నానండి. ఇదిగోండి Mamaearth product hibiscus damage repair hair oil అండి. అలాగే ఇది కూడా అంతే, హైబిస్కస్ డ్యామేజ్ రిపేర్ షాంపూ అండి. ఇందులో ఇంగ్రీడియంట్స్ ఏంటంటే మందార పువ్వులు, కరివేపాకుని యూజ్ చేసి మనకి ఈ ఆయిల్ని షాంపూ కూడా ఉంటుందండి. ఇదిగోండి మందార పువ్వులు అలాగే కరివేపాకు మాట. దీంట్లో ఉన్న బెనిఫిట్ అంతా ఈ షాంపూలోని ఆయిల్లో కూడా ఉన్నాయండి. అలాగే మనకి డ్యామేజ్ అయిన హెయిర్ ని ఇవి రిపేర్ చేస్తుంది అన్నమాట. అంటే కొంచెం స్ట్రాంగ్ గా అవుతాయన్నమాట. మన కుదుళ్ళు అనేవి, తలలో కుదుళ్ళలో ఎంటుకలు ఉంటాయి కదండి మొదలు, అవి స్ట్రాంగ్ గా ఉంటాయన్నమాట. చాలా మంది చూడండి ఇది ఇలా అనగానే తెగిపోతూ ఉంటుంది హెయిర్, అలా తెగకుండా మనకి స్ట్రాంగ్ గా అవుతుంది అన్నమాట. ముందు ఓవర్ నైట్ నేను ఇది తలకి మర్దన చేసేసుకుంటున్నాను. ఓవర్ నైట్ అనే కాదు, మామూలుగా రెగ్యులర్ గా కూడా పెట్టేసుకోవచ్చు. చాలా మంది బయటకు వెళ్ళేటప్పుడు జిడ్డుగా ఉంటది అనుకుంటే ఓవర్ నైట్ మనం చక్కగా మర్దన చేసేసుకుని ఈ షాంపూ తోటి తలంటేసుకుంటే చక్కగా హెయిర్ అనేది ఫ్రెష్ గా మంచిగా బాగుంటుందండి. స్మెల్ కూడా, అరోమా కూడా మంచి సువాసన వస్తుంది. నేను ఆల్రెడీ ఇది సగం వాడేసాను అనమాట. నేను అందుకే నమ్మకంగా చెప్తున్నాను మీకు. అయితే ఇవి మీరు తీసుకోవాలనుకుంటే కనుక ఆఫ్లైన్ లోని ఆన్లైన్ లో కూడా దొరుకుతున్నాయండి. అలాగే అమెజాన్ లోని, ఫ్లిప్కార్ట్ లోని, నైకాలోని, పర్పుల్లో కూడా ఉంటున్నాయండి. చూడండి, మీకు కానీ 20% డిస్కౌంట్ కావాలనుకుంటే కనుకండి వాళ్ళ యాప్ లోని వాళ్ళ వెబ్సైట్ లోని తీసుకోండి. మన garden 2024 కోడ్ యూజ్ చేసి కొనుక్కుంటేనే మీకు 20% డిస్కౌంట్ అనేది లభిస్తుంది. ఇంకో విషయం షేర్ చేసుకోవాలండి, ఎందుకంటే ఇలా మనం ఒక ప్రోడక్ట్ ఆర్డర్ చేస్తే ఈ ప్రోడక్ట్ చొప్పున ఒక మొక్కనైతే నాటుతారండి. వాళ్ళు 2025 కల్లా 10 మిలియన్స్ plants నాటాలని వాళ్ళ గోల్ మాట. మంచి విషయం కదా. అలాగే వాళ్ళు ఎంతైతే ప్లాస్టిక్ యూస్ చేస్తారో అంతకన్నా ఎక్కువే రీసైకిల్ కూడా చేస్తారండి. మీకు ఇంకా డీటెయిల్స్ కావాలంటే కనుక డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya. Welcome to Telugu garden vlog. ఈ రోజు వీడియో అయితే మంచి ఇంట్రెస్టింగ్ harvest తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. అయితే harvest అన్నాను కదా, మనకి ఈ సంపంగి తెలుసు కదా మీకు, ఆకు సంపంగి అని మేము అంటాము ఇటు సైడ్ అయితేనే. మరి దీని పేరు ఇంకేమైనా ఉందేమో నాకైతే తెలియదు. చిన్నప్పుడు అయితే పెద్ద పెద్ద చెట్లు కదా, కింద పడిపోతూ ఉంటే రాలిపోతూ ఉంటే ఏరుకుని తెచ్చుకునేవాళ్ళం అండి. ఆ స్మెల్ నచ్చి మాకు. అంటే ఇంట్లోనే కొంచెం పెద్ద దొడ్డి కింద ఉండి కదా, అలాంటప్పుడు ఇవి చాలా మొక్కలు వేసేవారండి. ఎంత సువాసన ఉండియో ఈ మొక్కలు ఉన్నంత కూడా పాములు కూడా అలాగే వస్తాయి అనేవారు. కింద ఉండడం వల్ల మనం టెర్రస్ మీద పెంచుకుంటున్నాం కాబట్టి మనకు ప్లస్ పాయింట్ ఏంటంటే భయం లేకుండా చక్కగా పువ్వులు అవి harvest చేసుకోవచ్చు అన్నమాట. మంచి సువాసన ఇది. చూసారు కదా ఆకు సంపంగి. ఫస్ట్ పువ్వుతో మొదలు పెట్టాను, కోసేసుకుందాం. ఇంకా ఫ్రూట్స్ ఏమున్నాయో అనేది వెళ్ళిపోదాం నడిసేయండి. ఫస్ట్ అయితే మిరపకాయల దగ్గరికి వచ్చేసామండి. అసలు పచ్చిమిర్చి అయితే మామూలుగా రావట్లేదు, ఫ్రిడ్జ్ లో అలాగే పెట్టుకుని స్టోర్ చేసుకుంటున్నానండి. పండు మిరపకాయలు అయితే అమ్మ అయితే దీన్ని పేస్ట్ చేసేసి చక్కగా కూరల్లో వేసుకుంటున్నారంట. అదే చెప్పారు అమ్మ కూడా, ఇలా కూడా చేసుకోవచ్చని. కానీ నేనేంటంటే టమాటాల్లోకి ఈ మిర్చి స్టోర్ చేసుకుని చక్కగా పండు మిరపకాయలు టమాటా పచ్చడి పెట్టుకుంటే బాగుంటది కదా అనిపించింది. అందుకని నేనేం చేస్తున్నానంటే కొన్ని కొన్ని పండిన కాయలన్నీ కోసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నానండి. భలే ఉన్నాయండి ఇంద్రధనుసు మిర్చి అయితే మామూలుగా రావట్లేదు, ఈల్డ్ అయితే సూపర్ వస్తుంది. దీని పేరైతే ఇంద్రధనుసు మిర్చి అండి. ఇది మనకి చక్కగా వస్తున్నాయి, కొంచెం చిన్న సైజులో కూడా వస్తున్నాయి. స్పైసీ అయితే చాలా ఎక్కువ ఉంటుంది, కారం ఎక్కువ ఉంటుంది. ఇలా పట్టుకుంటున్నాను కదండి, అనుకోకుండా మొహం మీద కానీ టక్కని చేయి పెట్టామంటే కనుక ఏ చవట పట్టిందని తుడుచుకుంటుంటే ఇంకా చాలు మండిపోతుంది అన్నమాట, అంత ఘాటు ఉంది. చాలా కాయలు అయితే కోసేసాను నేను. ఇవన్నీ కోసేసి మళ్ళీ మీకు చూపిస్తూ ఉంటాను. ఇంకా చాలా రకాలైతే ఉన్నాయన్నమాట మన టెర్రస్ మీద. అయితే ఈ మిర్చి అయితే నేను బ్లాక్ టబ్ లో పెట్టుకున్నానండి. ఇవి సమ్మర్లో కూడా మరి కాస్తాయని అనుకుంటున్నాను. మారుస్తానండి, సెమీ షేడ్ లో పెట్టుకుంటాను. ఇప్పుడైతే ఇక్కడ ఒక పూట ఎండ వస్తుంది అన్నమాట. అంటే కొంచెం ఈ శీతాకాలం మాకు అటు పక్క రాదన్నాను కదా, కొంచెం ఎండలు ముదిరితే మనకి ఇవి మిర్చి ఎలా వస్తాయో చూడాలి. మే నెల దాకా పర్వాలేదు అనుకుంటున్నాను నేను ఈ మిర్చి అయితేని. మిర్చిలో దేశవాళీ మిర్చి కూడా ఉంటుందండి, అది ఒక టైం వచ్చేటప్పుడు కాసేసి ఆగిపోతూ ఉంటుంది. ఇది అలా లేదండి. ఇంద్రధనుసు మిర్చి, మళ్ళీ సూర్యముఖి మిర్చి, ఇలాంటి మిర్చీలన్నీ కూడా కొంచెం అవి కలర్ చేంజ్ వేరుగా ఉంటున్నాయి, కొంచెం బలంగా కూడా ఉంటున్నాయండి. ఎక్కువ రోజులు ఉంటున్నాయి అన్నమాట. మొక్కకు కూడా గమ్మున రాలిపోవడం అలాంటిది ఏమీ లేదండి. మరి అంటే హైబ్రిడ్ అనో మరి ఏమో నాకు తెలియదు కానీ దీని గురించి, కానీ బాగున్నాయి. మన టెర్రస్ మీద కుండీల్లో, చిన్న చిన్న కుండీల్లో కూడా పెంచుకుని కూడా ఈల్డ్ తీసుకోవచ్చండి. ఇవి అంత బాగా వస్తున్నాయి. ఇవి చూసారా షేపు గుమ్మడి గింజల్లాగా, అసలు చూడ్డానికి ఇవి ఎంత అందంగా ఉంటున్నాయంటే పొడుగ్గా సన్నంగా ఉన్నాయి ఈ మిర్చి. ఇది చూడండి, వీటికి పొట్లు వచ్చేసి గుమ్మడి గింజల్లాగా భలే ఉన్నాయి. ఇవి గుమ్మడి విత్తనాలు అంటాం కదా, అలా ఉన్నాయండి చూడ్డానికి. రంగు చూడగానే మనకి భలే అనిపిస్తాయి. ఈ రంగు వచ్చేసరికి ఏదో చెర్రీకాయల్లాగా. ఇదిగోండి ఇవన్నీ కోసేసాను, ప్లేట్లో బోల్డ్ వచ్చేసి ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ మొక్క దగ్గరికి వెళ్ళిపోదాం, నడిసేయండి. ఇదిగోండి ఉల్లికోళ్ళు కూడా బాగానే వచ్చేసినాయి, స్ప్రింగ్ ఆనియన్స్. కానీ మా పిల్లలు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రైడ్ రైస్లోకి వచ్చినప్పుడు అలా కట్ చేసుకుంటారండి, అందుకని నేను ఇంకా కట్ చేయట్లేదు. ఈ దొండకాయలు చూసారా, దీంతో పాటు చాలా తీగలు అయితే తెచ్చి వేసానండి, అవన్నీ చచ్చిపోయినాయి. ఇవి నేను మార్కెట్లో వచ్చిన అంటే తీగలు అమ్ముతారన్నమాట అండి, అక్కడ తెచ్చాను రెండు తీగలు. అవి ఈ ఒక్క టబ్లోనే ఈ రెండు పెట్టానమాట. కానీ భలే వస్తున్నాయండి క్రాప్ అయితేని. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, బాగా కాస్తున్నాయి కదా. ఇంకొంచెం వీటికి ఏమైనా పోషకాలు ఇవ్వాలండి. ఆ మొక్కలు పోయినాయి, ఈ రెండు మొక్కలు మిగిలినాయి, చచ్చిపోయినాయి అని చాలా బాధపడ్డాను. దొండ తీగలు ఇదేంటి అసలు నిలబట్టలేదని. ఒక్కొక్క మనకి గార్డెనింగ్ లో ఒక్కొక్క మొక్క మనల్ని చాలా ఏడిపిస్తూ ఉంటుంది, రావు గమ్ముని.
ఒక్కొక్కరికి దోసకాయని బీరకాయని అలా పేచి పెడుతూ ఉంటాయి. ఇప్పుడు నాకేమో దొండకాయలు బాగా ఏడిపిస్తూ ఉంటాయి. అసలు దొండకాయ ఇట్టే కాస్తాయి కానీ ఇవి నాకు ఎందుకో తెలియదు, మరి నేను కేరింగ్ సరిగ్గా తీసుకోనో దీనికి తెలీదు, కొంచెం తక్కువ కాస్తాయి. ఎక్కువ ఎక్కువ కోసుకుందాం అనుకుంటూ ఉంటాను అనమాట. ఇదిగోండి, మీకు ఇంకా ఏమైనా తెలిస్తే చెప్పండి నాకు, కామెంట్లో మెన్షన్ చేయండి. దొండకాయలకి అయితే మటుకి తీగలు అయితే చక్కగా బాగానే పాకినాయి. ఇంకా ఈ పైదాకా పాకుతుందేమో అని అలాగా ఇక్కడ పెట్టానండి మొక్కనైతేని. ఇదిగోండి, ఇప్పుడైతే పచ్చడికి సరిపడే కాయలు అయితే వస్తున్నాయి. ఇంకా ఇదిగోండి ఆకుల మధ్యలో బెలే ఉన్నాయి ఇవి. పందిరి వేస్తే బాగా కనపడతాయి మనకి. కనబడుతున్నాయి నాన్న? ఇదిగో ఇక్కడ ఉన్నాయి. చీకటి పడిపోతుందండి, కొంచెం లేట్ అయింది harvest అయితేనే. ఇదిగోండి కాయలు ఇంకా ఉన్నాయేమో చూస్తున్నాను. ఇదిగో పిందులు ఉన్నాయమ్మా, తర్వాత చూడొచ్చు.
ఇంకా అవ్వలేదు అవి.
ఇదిగోండి ఈ క్రాప్ అయితే ఇప్పుడు అయిపోయింది, దొండకాయల క్రాప్ అయితేనే. ఇంకా నెక్స్ట్ వేరే క్రాప్ ఉందో వెళ్ళిపోదాం, నడిచేయండి అక్కడికి. ఇదిగోండి పెద్ద నిమ్మకాయలు మాట ఇవి. ఆకారం ఎక్కడ తగ్గలేదు, అంత పెద్దగా చక్కగా వచ్చినాయి ఈ కాయలు అయితే, నిమ్మకాయలు అయితేని. ఒకటి ఏంటంటే అండి, టెర్రస్ మీద పెంచుకుంటున్నాం కదా మనం, ఎప్పుడు కావాలితే అప్పుడే వచ్చి మనం harvest చేసుకోవచ్చు. కానీ కొంచెం ఇవి మొక్క మళ్ళీ కొత్త పూత మళ్ళీ కొత్త పిందులు అనేవి స్టార్ట్ అయినాయండి. ఇదిగోండి ఇవన్నీ కొత్త పిందులు మాట. ఈ పాతకాయలు అయితే కొన్ని అయితే నేను harvest చేసుకుంటున్నాను. ఇదిగోండి 3 కాయలు చూసారా. ఇదిగోండి 4 కాయలు అయితే కోసేసాను. ఇక్కడ కూడా ఉన్నాయి, ఇది కూడా కోస్తున్నాను. 2 కాయలు, 3 కాయలు. ఇంకా మళ్ళీ ఇదిగోండి, ఇంకా పాపం బలం లేకపోతే మొక్క డల్ అయిపోతుంది కదా, దానికి ఏ ఒకటి పోషకాలు ఇస్తూ ఉండాలి. ఈ కాయలు అయితే ఇప్పుడు ఇవి కోసేసుకున్నాను, ఇన్ని కాయలు అయితేనే ఇంకా ఉన్నాయి, తర్వాత కోస్తానండి. ప్రస్తుతానికి అయితే ఏదైనా ఇస్తాను బలానికి, పాపం అది వీక్ అవ్వకుండా ఉంటుంది, పోషకాలు ఏమన్నా ఇస్తాను. ఇదిగోండి కాశీ టమాటా, ఇంకా ఇవి కూడా పండిపోయినాయి, కోసేస్తున్నాను. ఇంకా ఏమైనా టమాటా మొక్కలు ఇప్పుడు కూడా వేసుకోవచ్చు, కానీ ఏంటంటే ఒక పూట ఎండ తగిలేలా పెట్టుకుంటే సరిపోతుందండి. మనకి ఏప్రిల్ నెల దాకా క్రాప్ తీసుకోవచ్చు అన్నమాట. ఎన్ని ఉన్నాయి చూసారా కాశీ టమాటాలు అయితేనే. టమాటా మొక్కలు కూడా ఇప్పుడు మనం స్ప్రే చేసుకోవచ్చండి. చాలా రకాలుగా మొక్కలు బోల్డ్ కాయలు అవి వస్తున్నాయి కదా. ఇదిగోండి టమాటాలు అయితే ఎన్ని ఉన్నాయో. ఇది చూడు, చివరి ఆకంతా రాలిపోయింది.
ఇంకా అయిపోయినాయేమో మొక్కలు, సర్వీస్ అయిపోయింది.
కాశీ టమాటాలు అయిపోయినాయి అమ్మ. ఇంకా కాశీ టమాటాలు కొంచెం సాయిల్ బలం కూడా ఎక్కువ కావాలి వీటికండి. మామూలు రెగ్యులర్గా తీసుకుని అంటే కూరగాయల మార్కెట్లో ఉండే టమాటాల కన్నా వీటికి కొంచెం పోషకాలు ఎక్కువే కావాలి.
ఇంకా బుల్బుల్ టమాటాలు చాలా ఉన్నాయి.
ఇదిగో ఇవన్నీ చాలా ఉన్నాయి, కోద్దాము.
ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి టమాటాలు, వస్తానే ఉంటున్నాయి. చిన్న టమాటాలు ఇవి మనకి ఎండాకాలం కూడా వస్తానే ఉంటాయి ఇవి. ఇదిగోండి ఇక్కడేమో చెర్రీ టమాటా ఉన్నాయి కదా, ఇవైతే పులుపు మామూలుగా లేవన్నమాట. కట్ చేసేస్తాను. ఇంక ఈ ప్లాంట్ కూడా తీసేస్తానండి. ఇది కూడా టమాటాలు అయితే భలే వచ్చేసినాయి.
ఇక్కడ ఒకటి.
దయలా వచ్చానన్నా ఇక్కడ కూడా ఉన్నాయి. సందడిపోయింది, కోసేసుకుందాం దా. ఇదిగోండి మనకి మార్చి నెలలో కూడా చక్కగా వచ్చేసినాయి టమాటాలు. ఏప్రిల్ నెలలో కూడా కాస్తానే ఉంటాయి ఇవి. అందులోని ఈ గ్రో బ్యాగ్ లో ఇది ఒక్కటే ఉంది. ఇంకా అవి పెట్టాను కదండి పుచ్చపోదలు అయ్యి, అవి ఇంకా రాలేదు. జర్మినేషన్ బాగోపోతే మనకి త్వరగా రావండి. ఇంకా తినేసి పుచ్చకాయలు విత్తనాలు పడేస్తాం చూసారా, అవి అయితే మటుకి చక్కగా వచ్చేస్తాయి. మన పనికొట్టును వేసిన ఏవి కూడా మనకి అంత గమ్మున రావు బాగోపోతే. జర్మినేషన్ రేటు అంటే అది మంచిగా లేకపోతే విత్తనం మనకి జర్మినేషన్ అవ్వదు. అలా వెళ్ళిపోయిందండి మొక్క. వైన్ వెరైటీ ఇది. ఎప్పుడైనా సరే ఈ చెర్రీ టమాటాలు అయితే పందిరి మీదకి పాకించేటట్టు వేసుకుంటే అండి పందిరి మీద కాసినట్టు కాస్తాయి అన్నమాట ఇవి. మనకి ఇప్పుడు ఇదిగోండి చూసారా, కొన్ని అయితే పక్షులు కూడా తింటున్నాయి, కొన్ని నేను కోసుకుంటున్నాను, కొన్ని వదిలేస్తున్నాను వాటికి. ఆ విత్తనాలు తినేసి అలా స్ప్రెడ్ చేస్తూ ఉంటాయి అవి కూడాని. ఈ చెర్రీ టమాటా ఒకటి, హైబ్రిడ్ రకం టమాటాలు ఎప్పుడు కూడానండి మనం కొంచెం ఈ నెలలో పెట్టుకున్నవి కూడా లేట్గా అయినా క్రాప్ వస్తూ ఉంటాయి. అవి మనకి ఎండాకాలం కూడా కాస్తూ ఉంటాయి. నన్ను ఒకసారి కామెంట్లో అడిగారు అనమాట, ఎండాకాలం టమాటాలు ఎక్కడ వస్తాయమ్మా అని చెప్పేసి. ఇదిగో చూసారు కదా, ఇవి చిన్న చిన్న పిందులు. ఇప్పుడు మనకి ఈ సమ్మర్ లో కూడా ఇవి క్రాప్ వస్తాయి అన్నమాట అండి. పూత అది ఉంచి మంచిగా పోషకాలు ఇస్తే ఈజీగా మనం ఈల్డ్ తీసుకోవచ్చు అన్నమాట సమ్మర్ లో కూడా. ఇదిగోండి టమాటాలు అయితే ఒక పళ్ళెంలో నిండా వచ్చేసినాయి కదా. ఇది సపోటా మొక్క అండి, పాల సపోటా అని చెప్పి ఇచ్చారు. పూత పిందెల మీద ఉంది. నెక్స్ట్ టైం మళ్ళీ మీకు చూపిస్తాను అండి. ఇక్కడ కూడా కాశీ టమాటా ఉన్నాయి. మొక్క ఎండింది, ఇదిగోరా పడిపోతున్నాయి. ఇందులో చిలకడ దుంప ఉందమ్మా, అవిందో లేదో తెలీదు, చూద్దాము తర్వాత చూద్దామా. నెక్స్ట్ అయ్యో ఇక్కడ బెండకాయలు ఉన్నాయి చూసావా, కస్తూరి బెండ.
చూసాను.
ఇవి ఎండాకాలం బాగా కాస్తాయండి. ఈ బెండ విత్తనాలు కూడా పెట్టుకోండి. నేను కూడా బెండ విత్తనాలు అవి పెట్టానండి. చిన్న చిన్న మొక్కలు అయితే వచ్చినాయి. అలాగే బీరకాయ మొక్కలు కూడా వచ్చినాయి.
అది విత్తనాలకా?
ఆ విత్తనాలు కొంచేసాను. ఇంకొకటి చూపిస్తాను మీకు, గూస్బెర్రీ అండి. అంటే మన నాటు వెరైటీ అని చెప్పొచ్చు. ఇది హైబ్రిడ్ అయితే ఇంకా విత్తనాలు వేసానండి, అంటే బయట తీసుకున్నాయి. అవి చిన్న చిన్న మొక్కలు వచ్చున్నాయి. ఇదేమో మనకి దేశవాళీ మాట గూస్బెర్రీ అంటే. ఇవి ఇలా ఉంటాయి ఫ్రూట్స్, చూపించినానా ఒకసారి. ఇవి తింటారని చాలా మందికి తెలియదు, మన వాళ్ళకి కూడా. ఇవి ఫ్రూట్స్ అండి, తింటున్నారు. మనకి నేను బయట 80 రూపీస్ పెట్టి బాక్స్ తెచ్చి టేస్ట్ చేశాను. చాలా డిఫరెంట్ యూనిక్ టేస్ట్ ఉంది. తప్పకుండా మీరు కూడా మిస్ కాకుండా ఆ ఫ్రూట్స్ దొరికితే కనుక ఆ విత్తనాలు వేసుకుంటే మొక్కలు బాగా వస్తున్నాయి. ఇదిగోండి ఆ మొక్కలు చిన్న చిన్న మొక్కలు వచ్చినాయి అన్నమాట.
నీళ్ళు కొంచెం ఎక్కువైనాయి అనుకుంటాను, తగ్గిస్తాను నేను. ఇవి జాగ్రత్తగా మనం గ్రోత్ చేసుకోవాలి. టమాటాలు అయితే ఇటు పక్కన ఉన్నాయండి. ఇది కాశీ టమాటాయే. ఇవి కోసేసిన తర్వాత ఇంక ఈ మొక్క తీసేస్తానండి, కంపోస్ట్లో వేసేసుకుంటాను. ఈ కాయలు అయితేనే చాలా పొడుగొచ్చింది. ఇది మొత్తానికి చీమలు తినేసినాయి. మనం ఇలా కూడా వాటికి పక్షులకి అది ఫుడ్ ఫీడ్ చేస్తున్నట్టే ఉంది. మనం కొన్ని కోసుకుంటున్నాం, కొన్ని వాటికి వదిలేయడమేమాట ఎప్పుడు కూడానే. ఇదిగోండి పచ్చికాయలు అయితే ఇంకా ఉన్నాయి, ఇవి తర్వాత కోద్దాం. అయ్యో పడిపోయింది, కోసేద్దాం. ఇదిగో ఇక్కడ కూడా ఉంది, పోయినాయి, తినేస్తున్నాయి ఇవి, వదిలేస్తాను.
తినేస్తున్నాయి ఆల్రెడీ.
ఇది కూడా వదిలేస్తాను, చీమలైనా తింటాయి. ఇదిగోండి ఇక్కడ మనకి చెర్రీ టమాటాయే, పచ్చికాయలు కొన్ని ఉన్నాయి, ఇవి కూడా కోసేసుకున్నాను. కానీ ఇక్కడ పురుగులు ఉన్నాయి, మా మిత్ర పురుగులు అనుకుంటున్నాను ఇవి. అంటే వీటి వల్ల ఏమి ఉండ, అయ్యో కింద పడిపోతున్నాయి. భయం అంటే కొంచెం గుచ్చుకున్నట్టుంటాయి అవి, ఏమైనా కరుస్తాయేమో అని భయం నాకు. ఇదిగోండి చిక్కుడుకాయలు, ఇవి కూడా అసలు ఉగాది వెళ్ళిన తర్వాత ఉంచకూడదు అంటారు. ఇవేమో చిగుర్లు వచ్చేసి కాసేస్తున్నాయి, ఇంకా తీబుది కాలేదు. సరే వస్తున్నాయి కదా, పూత వస్తుంది కదా, తీయడం ఎందుకని ఇంకా తీయకుండా ఉంచేసానండి. ఇంకా ఇవి కోసేసుకున్న తర్వాత తీసేద్దాం అనుకుంటున్నాను. అలా చెప్తున్నాను మీతో చాలాసార్లు, పూత వస్తుంటే వదిలేయకుండా మళ్ళీ తీసేయకుండా ఉంచుతున్నాను అలాగా. ఇదిగోండి చూడండి, ఇవి ఒక పక్కన ఇవి అవుతున్నాయి అనుకుంటే మళ్ళీ పూత స్టార్ట్ అయిపోయింది. బిట్టు వచ్చేసిందా? అది వచ్చి బాగా అలవాటు అయిపోయింది ఇంకా పైకి ఎక్కడం. ఇదిగోండి ఇక్కడ ఇంకా ఉన్నాయి కాయలు. సాయి ఇదిగో చూడు, కనబడుతుందా? ఎగురుతున్నాయి పురుగులు చూసావా? ఇవి మీద పడిపోతాయేమని భయం వేస్తుంది. చాలా ఉన్నాయి పురుగులు అయితే. ఇదిగోండి కాయలు అయితే ఇంకా పూతతోటి చిన్న చిన్న పిందులు అయితే ఉన్నాయండి. ఇవైతే కోసుకున్నాను. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇదిగో సాయి, ఇది కూడా కోసేసుకున్నాను. ఇంకా కనుపు చిక్కుడు అది లేవు కానండి, ఈ చిక్కుడు మటుకి మనకి వస్తూనే ఉన్నాయి. మార్చి నెల దాకా కూడా కాస్తానే ఉంటున్నాయి, మళ్ళీ మళ్ళీ పూత వస్తూనే ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ కూడా కాశీ టమాటాయే, ఏమో చెర్రీ, ఇవి చెర్రీ టమాటా. ఇదిగోండి ఇక్కడ కూడా గుర్తుంది.
ఇవి రంగు వచ్చేస్తాయండి. ఇంకొకటి చూపిస్తాను మీకు. ఫస్ట్ టైం మన టెర్రస్ మీద harvest అయితే చేస్తున్నాను. అది మనకి మీకు తెలుసు కదా, చూపిస్తాను నడిసేయండి. అయితే వచ్చేసామండి ఇక్కడికి ఉసిరి చెట్టు దగ్గరికి. చిన్న ఉసిరికాయలండి. చిన్నప్పుడు ఉప్పు కారం వేసుకుని మరీ నంచుకుని మరీ తినేవాళ్ళం, మాకు చాలా ఇష్టం ఇవి. అయితే నేల మీద వేస్తే బాగా వచ్చును, ఇంకా గుత్తు గుత్తుల కింద. మన టబ్బులో పెంచుతున్నాం కదండి, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే అది గ్రాఫ్టెడ్ మొక్క కూడా కాదు, సీడ్ విత్తనమే అని. అంటే ఎందుకో పెంచాలనిపించింది, తెచ్చాము, వేసేసాము. సన్నంగా ఉండాలి అంటే నేను ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసి మొక్క ఎలా ఉందనేది. ఇప్పుడు చూడండి మొక్క ఎలా ఉందో, గుబురుగా పెరిగింది కదా. ఫస్ట్ టైం అండి పూతొచ్చి క్రాప్ వచ్చేసింది. ఇంత పెద్ద కాయలు అయిపోయినాయి, ఇంకా రాలిపోతాయని కొంచెం లేట్ అయినా కానీ చీకటి పడినా సరే harvest చేసేసుకుందామని కోస్తుంది అనమాట. ఇదిగోండి చిన్న ఉసిరికాయలు ఫస్ట్ టైం మన టెర్రస్ మీద క్రాప్ అయితే తీసేసుకున్నాము. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కానీ ఇంకా గుత్తు గుత్తుల కింద కాసేస్తూ ఉంటే నేల మీద వేసిన మొక్క అయితే అలా మన టెర్రస్ మీద ఈ బ్లాక్ టబ్ లో కూడా అలా రావాలి. నెక్స్ట్ టైం ఖచ్చితంగా నేను గ్రోత్ చేసి మీకు చూపిస్తాను. ఇలా పంట తీసుకుంటుంటే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది కదా, నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ చూడండి నిమ్మకాయ కూడా ఉంది, కోసేసుకుందాము. ఇదిగోండి నిమ్మకాయలు అయితే ఉన్నాయి, అటు వెళ్ళిపోదాం నడిసండి. ఎందుకు అరుస్తుంది అనుకుంటున్నారు? ఇదిగోండి కొంచెం క్లాత్ కప్పామని, ఎందుకంటే పచ్చికాయలు కూడా రాలగొట్టేసి వేస్ట్ గా పడేస్తున్నాయండి. అవి కుదురుగా తింటే పర్వాలేదు, మరి ఒక్కొక్కటేమో పండింది పండినట్టు చక్కగా తింటున్నాయి, కొన్ని ఏమో మొత్తం రాల్చేస్తున్నాయి కాయలనైతే. ఇదిగోండి ఇవైతే కోసేసాను, ఇంకా ఉన్నాయి. ఆకు దూసేసిన తర్వాత అండి ఇదిగోండి చూడండి, మీకు ఒకటి చూపిస్తాను. ఇదిగోండి ఆకు దూసేసానండి. దూసేసిన తర్వాత మళ్ళీ కొత్త చిగురులతోటి పిందులు వచ్చేస్తున్నాయి చూసారా. అంటే మనకి ఈ మొక్క తత్వం ఏంటంటే దూసి కొద్దీ ఏదో చింత చిగురు ఎలా వచ్చేస్తుంది దూస్తేని, అలాగా ఈ ఈల్డ్ కాయలు అనేవి వస్తాయి. ఆరికా ప్లేట్ నిండిపోయింది అక్కడ పెట్టేసి రామచిలక వచ్చిందండి, వెళ్ళిపోయింది.
ఏది వెళ్ళిపోయిందా? అయ్యో.
ఫస్ట్ టైం మనకి అంటే వెళ్తూ ఉంటే కానీ ఎప్పుడు ఇక్కడ ఆగవు. అక్కడ కింద వడ్లు పెట్టాను కదండి, తగిలించాం కదా, అది నిజంగా ఎంత బాగా తింటున్నాయంటే అది మంచి పని చేశాను అనిపించింది నాకైతేని. నడిసేమా ఇక్కడ వేసేసావా కూరగాయలు? ఇదిగోండి ఇక్కడ చిక్కుడుకాయలు భలే వచ్చినాయి కదా కాయలైతేనే. ఇది మొక్క చిక్కుడండి, మళ్ళీ పూతొస్తుంది, అందుకే ఉంచేసాను, తీబుది కావట్లేదని. ఇక్కడ చూడండి అసలు ఎన్ని ఇది ఆకాకరకాయ ఇప్పుడు పూత వస్తుందండి, అసలు అర్థం కావట్లేదు. ఇది ఈ టయానికి కొంచెం అవి ఇంకా కాయు కదా, మళ్ళీ పూత వస్తుంది, కానీ మేల్ లేదు, ఫీమేలే ఉంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. వాటిని ఏమో తీబుది కావట్లేదు, బలంగా వస్తుంది. చూసారా ఆ కాకరకాయ పాదు, కాకరకాయ పువ్వులతో పాలినేషన్ చేయాలమ్మా, అది కొంచెం ఇబ్బందే. అదే మేల్ది ఉంటే సరిపోతుంది. ఇదిగోండి ఇది మార్కెట్లో టమాటా కదా, ఇవి ఎప్పుడు ఇలాగే ఉంటాయి, చక్కగా వస్తాయి. ఇవి కూడా బుష్ వెరైటీగా ఉంటాయి, అంటే ఇవి పెద్దగా పెరగవండి.
ఈ కాశీ టమాటా అది అయితే మొక్క బాగా పెరిగిపోతుంది. ఈ టమాటాలు కోస్తాం కదమ్మా. ఎల్లో అయితే చాలా ఉన్నాయి. ఇదిగోండి, అప్పుడు విత్తనాలు పెట్టాను కదా, చిన్న చిన్న మొక్కలు వచ్చేసినాయి, దోస మొక్కలు. ఇదిగోండి ఇక్కడ నాన్న, అక్కడ కూడా బెండ మొక్కలు కూడా వచ్చేసినాయండి, బీర మొక్కలు అలా అక్కడక్కడ బాగా వచ్చినాయి. మరి ఈ సమ్మర్లో మళ్ళీ మనం harvest చేసుకోవాలి కదా. ఇప్పుడు ఇంకా ఎవరైనా పెట్టకపోతే ఇప్పుడు కూడా పెట్టుకోండి. పూత చక్కగా మనకి విత్తనాలు పెట్టుకుంటే చక్కగా మన క్రాప్ అనేది వస్తుంది. కరబెండలం అండి, స్టెమ్ పాతేసాం కదా, ఇదిగో చిగుర్లు వచ్చేసినాయి. ఇదిగోండి ఇక్కడ చిక్కుడుకాయలు చూడండి, వైట్, ఇవి కూడా కోసుకుందాం. ఇక్కడ చూసారా, వండర్ఫుల్, నిజంగా కలర్ అయితే అదిరిపోయింది అసలు చూడ్డానికి కదా, చాలా అందంగా ఉంది.
ఆరెంజ్ ఆరెంజ్ బ్రౌన్ చాలా బాగుంది.
కొయ్యాలనిపించదండి అలాంటి అట్రాక్టివ్గా ఉన్న కలర్స్ ఉన్న ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఏదైనా సరే అలా చెట్టుకు ఉండాలనిపిస్తుంది, చూడాలనిపిస్తుంది. ఇక్కడ ఇంకా తోటకూర చూసారా, తోటకూర అయితే కోసేస్తున్నాను.
అయిపోయిందా?
ఇది కొమ్మ ఆకు చాలా ఉన్నాయి తోటకూర అయితే, ఎప్పుడు పెట్టుకుందామని కోసుకుంటున్నాను. ఇక్కడ ఇంకే నిమ్మకాయలు ఉన్నాయి నాన్న, ఇది కూడా కోసేద్దాం.
కోసాను. అదొకటి, ఇది చివరి ఒకటి, పైన ఒకటి ఉంది.
ఇంకా ఉన్నాయి, ఇవి కాదు ఉండు, ఇదిగోండి ఇది ఒకటి సరిపోతాయి, ఇవి ఉంచేద్దాం. ఇంకా మళ్ళీ చిగుర్లు వచ్చాక మళ్ళీ క్రాప్ వస్తుంది.
పచ్చి టమాటాలు కూడా ఉన్నాయి చూడమ్మా, పచ్చి టమాటాలు కదా.
ఇంకా ఉన్నాయి టమాటాలు, టబ్బు ఖాళీ చేద్దామంటే ఏవోటి కనబడుతూనే ఉంటాయి. సరే అండి, ఇంకా తోటకూర కోసేసుకున్నాం కదా, ఇంకా ఉన్నాయి చూపిస్తాను మీకు, నడిచేయండి. ఇదిగోండి చమ్మకాయలు చాలా ఉన్నాయి, అంటే చాలా అంటే చాలా కలిగిన అదే అక్కడ లోపల ఉన్నాయి కొన్ని కొన్ని అయితే కోస్తున్నాను, మళ్ళీ పూత వస్తుందన్నమాట. వీటితో పాటు ఇక్కడ కూడా ఉన్నాయి. ముల్లంగి ఏమైనా అయిందేమో చూస్తున్నాను. బా ముల్లంగి బాగా అయింది నాన్న, బాగా అయింది. ఇదిగోండి ముల్లంగి అయితే చాలా బాగా అయినాయి. సాంబార్లో వేసేస్తున్నాను చక్కగానే. ఇంకా ఉన్నాయా? ఉన్నాయి కానీ ఇంకా కొంచెం పెరగాలి.
కావలేదు.
ఇక్కడ చూడు నాన్న తోటకూర, ఇందులో వేరుశనగ మొక్కలు కూడా ఉన్నాయి. అయ్యో వచ్చేసినాయి, లాగినప్పుడు చూసుకోవాల్సింది. ఇదిగోండి ఇవి కూడా పట్టుకుని వెళ్ళిపోదాం nursery. ఇదిగోండి ఇక్కడ కూడా తోటకూర ఫ్రెష్గా ఉంది, ఇది కూడా లాగేద్దాము. మనం వెయ్యకపోయినా దానికి అదైతే ఎంత బాగా వస్తుందో, వేసింది మటుకి అస్సలు రాదు. పడి మొలిచింది ఏంటో తెలియదు కానివ్వండి, మంచి బలంగా వస్తుంది. ఇంక ఇదంతా harvest చేసేస్తున్నాను. ఇదేమో ఏమంటారు తెలగల్జేరండి ఇది. ఇదేమో గంగవాయల కూర, ఆకుకూర. ఇది కూడా మంచి రుచిగా ఉంటుంది. ఇంకా తీసే లాగేద్దాం ఇవన్నీ. స్పెషల్ harvest చిన్న ఉసిరికాయలండి. అవి రెండా ఒకటా అన్నది అయితే నాకు అది ఆ లెక్క లేదు. నిజంగా మనం నేల అదే చిన్న ఉసిరికాయలు పెంచుతున్నాం నేల మీద కన్నా టెర్రస్ మీద కూడా కుండీలో వేసి ఈల్డ్ తీసుకొచ్చు అనేది నాకు ఇప్పుడు తెలిసిందన్నమాట. ఈ మొక్క అయితేనే ఇంక నెక్స్ట్ ఇయర్ అది కూడా ఇంకా ప్లేట్ నిండా, ఈ ప్లేట్ నిండా కోసేసుకోవాలి. చూద్దామండి, harvest అనేది మనం పెంచేదాన్ని బట్టి ఉంటుంది అనుకోండి. అలాగే ఇప్పుడు చూసారు కదా, ఇవన్నీ కూడా టమాటాలు, నిమ్మకాయలు, చిక్కుడుకాయలు, దొండకాయలు, మిర్చి, అలాగే ముల్లంగి, తోటకూర వచ్చింది కదా. ఈసారి అయితే harvest అయితే చాలా బాగా వచ్చినాయి టమాటాలు. అది నాకు స్పెషల్ మాట. ఇంకా టమాటాలు, ఉసిరికాయలు అయితేని మీకు నచ్చింది అనుకుంటున్నాను ఈ harvest అయితేనే. harvest నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.